విజయనగరం కేఎల్పురంకి చెందిన సిగడాం ఆదినారాయణ చనిపోయి కూడా స్ఫూర్తిని నింపారు. 54 ఏళ్ల ఆదినారాయణ తనువు చాలించిన అవయవదానం చేసి చిరంజీవిగా నిలిచారు. తిరుమల మెడికవర్ ఆసుపత్రిలో neuro physician doctor Reddy Sudheer Naidu ఈ ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేశారు. చనిపోయాక మీ కళ్ళు లోకాన్ని చూస్తే, మీ శ్వాస కదలాడుతుంటే, మీ గుండె ప్రతిధ్వనిస్తూ ఉంటే ఆశ్చర్యమే మరి. మరో జన్మ ఎత్తితే తప్ప ఇది సాధ్యం కాదనుకుంటాం. జన్మ అంటూ ఉంటుందో లేదో కానీ అవయవదానంతో ఇది సాధ్యం. జనన మరణాలు మన చేతిలో ఉండవు, కానీ అవయవదానంతో చనిపోయిన తర్వాత కూడా జీవించే అవకాశం ఉంటుంది. ఒక బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి అవయవాలతో 8 మంది ప్రాణాలు కాపాడొచ్చు. చిన్న సహాయం చేస్తే గొప్ప పని చేసామని చెప్పుకునే ఈ రోజుల్లో అవయవదానం చేసే గొప్పవాళ్ళు కూడా ఉన్నారు. మానవాళి అంతా అవయవదానం చేసేందుకు ముందుకు వస్తే మానవులు మరణాన్ని జయించినట్లేనని మహాకవి శ్రీశ్రీ చెప్పారు. మన ఉపనిషత్తుల ప్రకారం పరోపకారం ఇదం శరీరం అనే వాక్యం ఉంది. దానిని అందరూ పాటించాలి. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, ఈ రెండింటి మధ్య మనిషి జీవితం అంటారు పెద్దలు. కానీ అవయవదానం ద్వారా మరణించిన తర్వాత జీవించే అవకాశం లభిస్తుంది. దానివల్ల కొన్ని కుటుంబాల్లో కొత్త వెలుగులు నింపడం వీలవుతుంది. విజయనగరం కేఎల్పురంకి చెందిన సిగడాం ఆదినారాయణ చనిపోయి కూడా స్ఫూర్తిని నింపారు. 54 ఏళ్ల ఆదినారాయణ తనువు చాలించిన అవయవదానం చేసి చిరంజీవిగా నిలిచారు. తిరుమల మెడికవర్ ఆసుపత్రిలో neuro physician doctor Reddy Sudheer Naidu ఈ ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేశారు.
ఇస్తాం అనమాట ఆర్గన్ డొనేషన్ కోసం. ఎందుకంటే ఎలాగా రికవర్ అయ్యే ఛాన్సెస్ లేదు. కాకపోతే ఆర్గన్స్ ఏవైతే బాగున్నాయో అవి కానీ డొనేట్ చేస్తే ఇంకొక కొంతమంది ప్రాణాలను నిలబెట్టిన వాళ్ళు అవుతారండి. సో డివైన్లీ అంటే వాళ్ళకి మళ్ళీ సాయం చేసే విధంగా ఉండడం కోసం ఒక సలహా ఇచ్చాం వాళ్ళకి. వాళ్ళు చాలా ఉదార స్వభావంతో ఉన్నత ఆలోచనలు ఉన్న వాళ్ళు కాబట్టి దానికి ఒప్పుకున్నారు. ఒప్పుకొని ఈరోజు డొనేషన్ చేశారు. సో ఈ రకంగా ఏంటంటే యూజువల్గా ఆర్గన్ డొనేషన్ చేసినప్పుడు ఏంటంటే యూజువల్గా ఒక 8 మందికైనా సరే ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. కార్నియా కానీ, లేక లివర్ కానీ, లంగ్స్ కానీ, కిడ్నీస్ కానీ ఇలాంటివి ఏమైనా సరే డొనేట్ చేస్తే ఎవరికైతే అవసరం ఉన్నదో చాలామంది లిస్ట్లో ఉంటారు. వాళ్ళకి ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి ఆ డొనేట్ చేయడానికి యూజ్ అవుతుంది. Physician sir, anaesthetist sir, critical care అందరూ. ఇది కాకుండా ఇంకా ఆర్గన్ డొనేషన్ కూడా టీం ఉంటుంది. అందరూ టీం వర్క్గా కలిసి చేస్తాను అనమాట.
ఆదినారాయణ మేల్, 56 సంవత్సరాలు.
ఇంట్రాక్రేనియల్ లోపల బ్రెయిన్ మ్యాసివ్ బ్లీడ్. డాక్టర్ సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో 24 అవర్స్ ట్రీట్మెంట్ ఇచ్చారు. బాగా హ్యూజ్ మాసివ్ బ్లీడ్ ఉంది. అయితే 24 అవర్స్ అయిన తర్వాత బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేశారు. దాన్ని కూడా ఒక ప్రాసెస్ ఉంటుందండి. ఇలా వచ్చినప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ప్రక్రియ కూడా ఉంటుంది. న్యూరో ఫిజిషియన్ జగదీష్ గారు, కార్డియాక్ అనస్థిస్ట్ దుర్గాప్రసాద్ గారు, కోఆర్డినేటర్ సాయి, టీమ్ నా సింగిల్. అలాగే గవర్నమెంట్ తరఫు నుంచి కూడా వాళ్ళు వస్తారు. వచ్చి కన్ఫర్మ్ చేసుకుని వాళ్ళ కన్సర్న్ తీసుకుని, పేషెంట్ వాళ్ళ కన్సర్న్ తీసుకుని ఆ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఏ ఆర్గాన్ అనేది రిట్రీవింగ్ చేసినప్పుడు వాళ్ళ లిస్ట్లో మన డిఎంఈ ఆఫీస్లో జీవన్ దాని ఒక బోర్డు ఉంటుంది కదా, ఎవరైనా సరే ఏ కిడ్నీ నెఫ్రాలజిస్ట్ సర్టిఫై చేసి ఇతనికి ఆర్గాను చేయాలని ఇస్తారు. ఆ సర్టిఫికేట్తో అక్కడ రిజిస్టర్ అవుతుంది. ఆ ఆర్డర్లో రూల్ ప్రకారం ఇది అవుతుంది. అదే కాకుండా ఈ పేషెంట్ బ్లడ్ ఎవరైతే డొనేట్ చేస్తారో అలాగే తీసుకునే కూడా మ్యాచ్ అవ్వాలి. చాలా కాంప్లికేటెడ్ మనం అనుకున్న.